రాత్రికాల ప్రార్థన. సర్వ సృష్టికి కారణభూతుడా మా దేవుడా, మేము నీ ఎదుట పడిపోయి మా గుండెను తెరిచే ఈ రాత్రిలో మా కన్నీళ్లలో దాక్కున్న మనస్సు నీకే కనిపిస్తుంది తండ్రి. ప్రభువా, ప్రతి ఉదయం మమ్మల్ని లేవనెత్తేది అలారం కాదు, నీ శ్వాస, నీ కృప, నీ ప్రేమ మాత్రమే. మేము శ్వాసిస్తూనే ఉన్నామంటే అది నీ దయకు సాక్ష్యము తండ్రి. ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఏ ప్రమాదం దగ్గరికి రానివ్వలేదు, ఏ కన్నీటి యుద్ధాన్ని మా మీదకి రానివ్వలేదు. నీ రక్షణ మేఘంలా మమ్మల్ని కంపి వచ్చింది. అందుకే ఈ రాత్రి చేతులు పైకి లేచాయి, గుండె వంగిపోయింది, మోకాళ్ళు నేలను తాకాయి. నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రములు తండ్రి, నీకు స్తోత్రములు అబ్బా తండ్రి, నీకు స్తోత్రములు పరమ తండ్రి, నీకు స్తోత్రములు. నేను నీకే తోడై ఉన్నాను ప్ర అన్న నీకు ఏ హాని చేయుటకు ఎవడునూ రాడు. ప్రభువా, ఈ ఒక్క వాక్యం, ఈ ఒక్క మాట చాలు మా ఇంటి మీద ఒక అగ్గి గోడలా నిలబెట్టేసింది. మేము ఒంటరి వాళ్ళం కాదు. రాత్రి నిద్రపోతూ భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు మాపై చేయి వేయలేరు. ఎలాంటి శాపము దగ్గరికి రాదు. ఎలాంటి అంధకారం మా గుడారాన్ని దాటదు. ఎందుకంటే నువ్వే మా దేవుడవు, నువ్వే మా రక్షణ, నువ్వే మా భద్రత. ఈ వాగ్దానాన్ని మేము ఈ రాత్రి మా హృదయంలో చెక్కించుకుంటున్నాము తండ్రి. ఇప్పుడు మా హృదయం నీ దయకు రాలుతుంది. నిన్ను పిలుస్తున్న స్వరాలు విను, విను ప్రభువా. ఎవరి బాధ ఎవరికి కనిపించకపోయినా నీకు మాత్రం ప్రతి కన్నీటి చుక్క వినిపిస్తుంది ప్రభువా. ఎవరైతే రాత్రిళ్ళు నిద్రపోలేక ఒంటరిగా ఏడుస్తున్నారో వారి దగ్గరకు దిగిరా. చెప్పలేని బాధలు, అడగలేని కోరికలు, వదల్లేని వేదనలు నీ పాదాల దగ్గర మేము పెడుతున్నాము ప్రభువా. నరాల బలహీనతతో శరీరం కంపిస్తున్న పిల్లలు, నీ స్పర్శ ఒకటి చాలు. క్యాన్సర్ అనే రాక్షసి నుంచి లివర్, లంగ్స్, హార్ట్, కిడ్నీ వంటి యుద్ధాలు యేసు నామంలో విరిగిపోవాలి. మైగ్రేన్, అధిక B P, sugar, thyroid, P C O D, arthritis, ఏ రోగము శాపము కాదు ప్రభువా. ఇవన్నీ నీ శక్తికి చిన్నవే. నీ యేసయ్యా, నీ గాయముల చేత మేము స్వస్థపరచబడ్డాము. స్కిన్ ఇన్ఫెక్షన్లు, బ్లడ్ ఇన్ఫెక్షన్లు, శరీరంలో మంటలు యేసు నామంలో మాయం కావాలి ప్రభువా. ఎవరైతే నవ్వుతూ ఉన్న లోపల పూర్తిగా బద్దలైపోయారో నీ చల్లని చేయి వారి గుండె మీద ఉంచు. వారి మనస్సులో భారాన్ని తీసివేయి. నిశ్శబ్దంలో ఏడుస్తున్న ఆత్మలను లేవనెత్తు. నీ వెలుగుతో చీకటిని చీల్చివేస్తావని మేము నమ్ముచున్నాము తండ్రి. అప్పులు ఎవరిని విడిచిపెట్టవు. అవి మనస్సుని కొరుక్కు తింటాయి, ప్రాణాన్ని బిగిస్తాయి. ఎవరైతే ఈరోజు రాత్రి ఇక చాలు దేవా అని కన్నీళ్లు కారుస్తున్నారో వారిని నీవే లేపు తండ్రి. అద్భుతాలు చేయు దేవుడా. అప్పులన్నీ తీర్చే మార్గాలు తెరువు. వారి ఆదాయాన్ని ఆశీర్వదించు.
వారి చేతి పన్ని దీవించు. చెడు ఆలోచనల నుంచి దూరము చేయి. కుటుంబం మీద నీ దయ కురిపించు. ప్రభువా, చీలిపోయిన హృదయాలు ఉన్న ఇళ్లకు శాంతిని అనుగ్రహించు. శాపాలతో నిండిన గృహాలను ఆశీర్వాదాలతో నింపు. కన్నీళ్లతో నిండిన గదులను నవ్వులతో నింపు. ప్రతి గోడకు నీ శాంతి అంటుకొని ఉంచేలా చేయి. తండ్రి, ఈ రాత్రి మా శరీరము, ఆత్మ, కుటుంబము, భవిష్యత్తు అన్నీ నీ చేతకి అప్పగిస్తున్నాము. మా నిద్రను కాపాడు. మా రేపటి ఉదయాన్ని ఏర్పాటు చేయి. మా ఇంటిపై నీ దయ రాత్రంతా నిలిచిపోవాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.